Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీ భవిష్యత్తుకు మంచిగా ఉపయోగపడే విధంగా మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక మంచి ప్లాట్ అయితే తెచ్చేసాను. నూట ముప్పై మూడు గజాల ప్లాట్ ఇది. మన బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు దగ్గరలో పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఏదైతే ఉందో దానికి ఆనుకొనే మనకి ఇక్కడ మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే మనకు ఒక హైవేకి సెకండ్ ఫేజ్ వెంచర్ అనుకోవచ్చు. ఇది జస్ట్ ఒక ఐదారు వందల మీటర్లు ఉంటుంది హైవే మీద నుంచి. ఒక మంచి ప్లాటు. ఇటువంటి ప్లాట్లు మీకు ఎప్పుడు ముందు ఎప్పటికప్పుడు ముందుకు తెస్తుంటాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏదైతే నిలబడుకున్నానో ఇదే అనమాట ప్లాటు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఏదైతే స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ అయితే లోపలికి పోయింది. ఇక్కడ చూడండి, ఇట్లా ముప్పై ఉంటుంది, ఇట్లా పొడవు నలభై ఉంటుంది. నూట ముప్పై మూడు గజాల ప్లాటు, వెస్ట్ ఫేసింగు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మనకు రోడ్ అయితే చూపిస్తాను. మనకు అక్కడ హైవే మీద నుంచి ఒక డాంబర్ రోడ్ అయితే మనకు అక్కడికి వస్తుంది అనమాట. అక్కడి నుంచి జస్ట్ వెంచర్లో సెంటర్ రోడ్లోనే, ఇది యాక్చువల్గా సెంటర్ రోడ్, ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, సెంటర్ రోడ్డు డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్తుంది. అయితే ఈ సెంటర్ రోడ్డు నుంచి ఒక ప్లాట్ వదిలిపెట్టి, కార్నర్ ప్లాట్ ఇది, ఈ ప్లాట్ వదిలిపెట్టి పక్క ప్లాటే అనమాట, నూట ముప్పై మూడు గజాల ప్లాటు. అయితే ఈ రోడ్డు కూడా మళ్ళీ అక్కడ డాంబర్ రోడ్డుతో కనెక్ట్ అవుతుంది. అయితే అక్కడి నుంచి మన ప్లాట్ దగ్గరికి రావచ్చు, ఇక్కడి నుంచి కూడా మన ప్లాట్ దగ్గరికి అయితే రావచ్చు అనమాట. ఇక్కడ పక్కనే సెజ్ ఉంది, అందులో ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ కూడా ఉన్నాయన్నమాట. మెయిన్ ఫోకస్ ఏంటంటే మీకు ఈ హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రేట్లు అనేటివి కూడా వన్ ఇయర్లో డబల్ అయిపోయే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.